నమస్తే, welcome to Swatantra Focus. నేను మాధురి. భూగోళం డేంజర్ జోన్లో చిక్కుకుంది. వాతావరణంలో పెనుమార్పులు సంభవిస్తున్నాయి. ఇందులో భాగంగా వరదలు కూడా సంభవిస్తున్నాయి. ఇటీవల అమెరికాలో రాకాసి అలలు వణికించాయి. దీనికి తోడు అంటార్కిటికాలో మంచు విపరీతమైన వేగంతో కరుగుతుంది. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ పరిణామాలన్నీ ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. భవిష్యత్తులో ప్రకృతి విపత్తులు మరింత ఎక్కువగా వస్తాయంటున్నారు శాస్త్రవేత్తలు. సముద్ర మట్టాలు ఎందుకు పెరుగుతున్నాయి? ఉష్ణోగ్రతలు పెరగడానికి కారణమేమిటి? అసలు గ్లోబల్ వార్మింగ్ అంటే ఏమిటి? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. అనేక దేశాల్లో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. సముద్ర మట్టాలు ఇలా పెరగడం వల్ల భవిష్యత్తులో తీర ప్రాంతాలు మునిగిపోతాయని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. కాగా ఇటీవల కాలిఫోర్నియా తీరంలో రాకాసి అలలు బీభత్సం సృష్టించాయి. మరోవైపు అంటార్కిటికాలో విపరీతమైన వేగంతో మంచు కరిగింది. భవిష్యత్తులో ప్రకృతి విపత్తులు మరింత ఎక్కువగా వస్తాయంటున్నారు శాస్త్రవేత్తలు.
అమెరికాలోని కాలిఫోర్నియా తీరంలో ఇటీవల రాకాసి అలలు బీభత్సం సృష్టించాయి. తీరానికి సమీపంలోని నివాసాలపై ఈ అలలు విరుచుకుపడ్డాయి. ఈ అలల ప్రభావంతో తీరానికి దగ్గరలోని అనేక వాహనాలు కొట్టుకుపోయాయి. అలలు ఇలా అలా కాదు, ఇరవై నుంచి నలభై అడుగుల ఎత్తులో వచ్చాయి. దీంతో స్థానికులు తీవ్ర భయభ్రాంతులకు గురి అయ్యారు. అలల పరిస్థితి సద్దుమణిగిందని అందరూ భావించారు. అయితే అలా జరగలేదు. రాకాసి అలలు మరింతగా తీవ్రమయ్యాయి. ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. దీంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఉరుకులు పరుగుల మీద ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంది. బీచ్ వైపు ఎవరూ వెళ్లకూడదని స్థానికులను అధికారులు హెచ్చరించారు. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. చాలా మందిని రాకాసి అలలు పొట్టన పెట్టుకున్నాయి. అయితే ఇదంతా వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితమే అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ వాతావరణ మార్పులు ఏ ఒక్క దేశానికో పరిమితం కావడం లేదు. వాతావరణ మార్పుల ప్రభావం యావత్ ప్రపంచంపై పడుతోంది.
మరోవైపు అంటార్కిటికాలో మంచు కరుగుతోంది. ఇలా అలా కాదు, అత్యంత వేగంగా కరుగుతోంది. ఈ పరిణామం ప్రపంచ మానవాళికి ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. దీనికి ప్రధాన కారణం వాతావరణంలో కర్బన ఉద్గారాలు పెద్ద సంఖ్యలో విడుదలవ్వడమే. దీనివల్ల భూ వాతావరణం వేడెక్కుతోంది. ఫలితంగా అంటార్కిటికాలో మంచు ఖండం కరుగుతోంది. వాస్తవానికి అంటార్కిటికాలో మంచు ఫలకాలు కరగడం కొత్త విషయం కాదు. రెండు వేల పదహారు నుంచి అంటార్కిటికాలో మంచు కరుగుతూనే ఉంది. అయితే కిందటేడాది రికార్డు స్థాయిలో మంచు ఫలకలు కరిగాయి. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. వాస్తవానికి ప్రతి ఏడాది వేసవిలో అంటార్కిటికాలో మంచు ఫిబ్రవరి చివరిలో కరుగుతుంది. శీతాకాలంలో తిరిగి గడ్డ కడుతుంది. అయితే కిందటేడాది అంటార్కిటికాలో పరిస్థితులు భిన్నంగా ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అంటార్కిటికాలో జూలై మధ్యలో ఉండాల్సిన దానికంటే పది లక్షల చదరపు మైళ్ళ మంచు తక్కువగా ఉందని శాస్త్రవేత్తలు చెప్పారు. ఇది అసాధారణ అంశమంటున్నారు శాస్త్రవేత్తలు. ఇదిలా ఉంటే కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత అంటార్కిటికాలో మంచు విపరీతమైన వేగంతో కరిగింది. ఈ అనర్థానికి ప్రధాన కారణం గ్లోబల్ వార్మింగ్ అంటున్నారు సైంటిస్టులు. ఒక్క అంటార్కిటికానే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో మంచు కరిగింది. విపరీతమైన వేగంతో మంచు కరిగిన కారణంగా సముద్ర మట్టాలు కూడా ఎడాపెడా పెరుగుతున్నాయి. దీంతో వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వాతావరణంలో వస్తున్న పెను మార్పుల్లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా వరదలు కూడా సంభవిస్తున్నాయి. అంతేకాదు, భవిష్యత్తులో ప్రకృతి విపత్తులు మరింత ఎక్కువగా వస్తాయంటున్నారు శాస్త్రవేత్తలు. సముద్ర మట్టాలు పదిహేను నుంచి ముప్పై సెంటీమీటర్ల మేర పెరుగుతాయి అన్నది ఒక అంచనా. దీని ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా అనేక తీర ప్రాంతాలు నీట మునుగుతాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఈ సందర్భంగా ఇటీవల పాకిస్తాన్లో కురిసిన భారీ వర్షాలను శాస్త్రవేత్తలు ప్రస్తావించారు. వాతావరణంలో సంభవించే పెను మార్పుల వల్ల అంటువ్యాధులు పెరుగుతాయి అన్నది శాస్త్రవేత్తలు చేస్తున్న మరో హెచ్చరిక. పెను మార్పుల ఫలితంగా మనుష్యుల్లోని రోగనిరోధక శక్తిని దారుణంగా దెబ్బతింటోంది. రోగనిరోధక వ్యవస్థ దెబ్బతినడంతో అనేక వైరస్లు చాలా సులభంగా మనుషుల మీద దాడి చేస్తాయి. దీంతో ఎంతటి ఆరోగ్యవంతులైనా చాలా త్వరగా రోగాల బారిన పడే ప్రమాదం ఉందని శాస్త్రవేత్త హెచ్చరిస్తున్నారు.
దాదాపు మూడున్నరేళ్ల కిందట కరోనా మహమ్మారి ఎంత బీభత్సం సృష్టించిందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. మొత్తంగా ఇదంతా గ్లోబల్ వార్మింగ్ ప్రభావమే అంటున్నారు సైంటిస్టులు. గ్లోబల్ వార్మింగ్ ను తక్కువగా అంచనా వేస్తే నష్టపోయేది మనమే. వాతావరణంలో కొద్దిపాటి మార్పులు కనిపించినా ప్రపంచ దేశాలు వెంటనే అప్రమత్తం కావాలంటున్నారు సైంటిస్టులు.
ఫోకస్లో చిన్న బ్రేక్ తీసుకుందాం.